Welcome to B N R Properties. Present మనకు ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో నాలుగు వందల గజాల ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. దీంట్లో మనకు రెండు వందల గజాలు కావాలన్నా ఇస్తారు, అలాగే నాలుగు వందలు కావాలన్నా ఇస్తారండి. సో మనం రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ నియర్ బై చాలా హౌసెస్ ఉన్నాయి, ఆల్రెడీ స్టే చేస్తున్న ఫ్యామిలీస్ కూడా ఉన్నాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నదే ప్లాట్ అండి. ఇక్కడ నుండి సో మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ వాల్ ఉంటుందండి. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఉంటుందండి. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి thirty six fifty thirty six fifty dimension ఉంటుందండి. సో చాలా డై మంచి డైమెన్షన్తో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు ఇది టోటల్గా thirty five thousand per square yard చెప్తున్నారండి. సో మనకు రేటు ఇంకా తగ్గిస్తారండి ఈ ప్లాట్కు. సో టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి, ఇట్లా ఉంటుంది. టోటల్గా ఇది నాలుగు వందల గజాల ప్లాట్ అండి. ఇది రెండు వందల గజాలు, ఇది రెండు వందల గజాలు. మనకు ఫ్రంట్ సైడ్ ఇది వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. మనకు థర్టీ సిక్స్ ఇక్కడ ఉంటుంది, ఫిఫ్టీ ఇక్కడ ఉంటుంది. Thirty six by fifty, thirty six by fifty, two hundred square yard అండి. రెండు వందల గజాల ప్లాట్ అండి ఇది. ఎగ్జాక్ట్ ప్లాట్ ఇక్కడే ఉంటుందండి. మనకు కేవలం thirty five thousand per square yard చెప్తున్నారండి. రేటు థర్టీ, యాక్చువల్లీ ఇక్కడ forty five forty six thousand per square yard నడుస్తుంది. ఈ ప్లాట్ ముందలో మనకి రోడ్డు వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుందండి. ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. బేసిక్గా ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంది కాబట్టికే రేటు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి. కేవలం ముప్పై ఐదు వేలు గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు లోన్ లోన్ కూడా తీసుకోవచ్చండి, కన్స్ట్రక్షన్ లోన్ ఈ ప్లాట్కు. సో మనకు నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఈ ప్లాట్కు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో, సో ఈ ప్లాట్కు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. వరంగల్ హైవే ఉంటుందండి. ఇది వరంగల్ హైవే ఉంటుంది. సో మనకు అలాగే మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ పది నిమిషాల్లో రీచ్ కావచ్చు అండి. సో అలాగే మనకు just one and half kilometre డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. సో మనకు అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. దగ్గరలో మనకు హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి.
సో, మనకు స్కూల్స్ వచ్చేసి మనకు గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. సో, అలాగే మనకు సిద్ధార్థ స్కూల్ ఉన్నది, పల్లవి మోడల్ స్కూల్ ఉన్నది, నారాయణ ఉన్నది, శ్రీ చైతన్య ఉన్నది. అలాగే అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో, టోటల్‌గా ఇట్లా ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, ఘట్కేసర్ దాకా హైవేకు దగ్గరలో మన దగ్గర ప్లాట్లు అవైలబుల్‌లో ఉన్నాయండి. సో, మన దగ్గర వంద గజాల నుండి వెయ్యి గజాల వరకు మన దగ్గర ప్లాట్లు ఉన్నాయండి. క్లియర్ టైటిల్‌తో మన దగ్గర ప్లాట్లు ఉన్నాయండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎఫ్‌టిఎల్‌లో ఉండదు, చెరువుల పక్కన ఉండదు, అలాగే కుంటల పక్కన ఉండదు, అలాగే హైడ్రాతో కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. సో, లోన్ కూడా తీసుకోవచ్చండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్‌ని సంప్రదించండి. మా ఛానల్ ద్వారా మేము మంచి రేట్ ఇప్పిస్తామండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.